కన్న బిడ్డపై పంచప్రాణాలు పెట్టుకున్న తల్లిదండ్రులకు అనుకోని రోడ్డు ప్రమాదం కడుపు కోత మిగిల్చింది. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చేవూరు జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో నాలుగేళ్ల పాప అద్విక ప్రాణాలు కోల్పోయింది. అప్పటిదాకా అల్లరి చేసిన చిట్టి తల్లి విగతజీవిగా మారడాన్ని చూసి తల్లిదండ్రులు గుండెలవసిలా రోదించారు. పాప మృతదేహంపై వాలిపోయి లే చిట్టి తల్లి అని బిగ్గరగా ఏడవడం చూపరులను కంటతడి పెట్టించింది. చెన్నై నుంచి కరీంనగర్ వెళ్తున్న కారు చేవూరు రోడ్డు వద్ద టీవీఎస్ ఎక్సెల్పై వెళ్తున్న వెంకటేశ్వర్లను ఢీకొంది. వెంకటేశ్వర్లు అక్కడికక్కడే మృతి చెందాడు. కారులో ఉన్న నాలుగేళ్ల అద్వికతో పాటు పాప కుటుంబ సభ్యులు గాయపడ్డారు. హుటాహుటిన కావలి ఏరియా ఆసుపత్రికి తరలించగా అక్కడ పాప ఊపిరి ఆగిపోయింది. ప్రమాద సమయంలో కారు నడుపుతున్న పాప తండ్రిపై పోలీసులు కేసు నమోదు చేశారు.